ప్రతిపక్ష పార్టీలు విమర్శించడం మానుకోవాలి. విలేకరుల సమావేశంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఎన్నికల్లో చేసిన వాగ్దానాలను అమలు చేసేందుకు ప్రభుత్వానికి కాలపరిమితి 5 సంవత్సరాలు ఉంటుందని, దశల వారీగా ఆయా పథకాలను అమలు చేస్తారన్న విషయం అందరికీ తెలిసిందేనన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం నిరుపేద వర్గాలకు సంక్షేమ పథకాలు అందించేందుకు పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయా పథకాలను అమలు చేయడం ప్రారంభించడం జరిగిందని వివరించారు. జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సోమవారం మధ్యాహ్నం 3:30 గంటల ప్రాంతంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రతిపక్షాలు విమర్శించడం మానుకొని మంచి చేసినప్పుడు హర్షించడం నేర్చుకోవాలని హితవు పలికారు.
వాగ్దానాలు కానివ్వండి, ప్రణాళికే కానివ్వండి కాక ఏ రాజకీయ పార్టీ కానీ శాసనసభ కానీ పార్లమెంట్ కానీ కాల పరిమితి 5 సంవత్సరాలు ఉంటుంది. మనం ఎన్నికల్లో పొందుపరిచి ప్రకటించే ప్రణాళిక కాల పరిమితి 5 సంవత్సరాలు. అంటే ఆ 5 సంవత్సరాల కాలం లోపల దాన్ని అమలు చేయాలనే సంకల్పంతో stage by stage, stage by stage అమలు చేస్తాం. కానీ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల కాల పరిమితి కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ విధంగా కాకుండా వీళ్ళ నిరుపేద వర్గాలకు అందింప చేయవలసినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాల ప్రాధాన్యత దృష్ట్యా వీళ్ళ ఉచిత రవాణా సౌకర్యం right from the day beginning, right from the day beginning అని చెప్పంటున్నా. 7th నాడు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపడితే 9thకి వెళ్ళి అమలు తీసుకొచ్చింది. మీరు ఇమీడియట్గా ఏదైతున్నదో ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు రైతాంగానికి సంబంధించి వ్యవసాయ రంగాన దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పింప చేయబడే విధంగా కార్యక్రమాన్ని అమలు తలపెడితే, వీళ్ళ మళ్ళీ ఏదైతుందో గృహ అవసరాలకు సంబంధించి 200 యూనిట్ల వరకు ఏదైతే ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పింప చేయబడే విధంగా within month of assuming charge, within month of assuming charge. నాకు ఇప్పటికి గుర్తుంది, ఎస్ఎం భాష కలెక్టర్ గారు ఏదైతుందో ఇక్కడ బుడి జంగల కాలనీ ప్రోగ్రాం ఏర్పాటు చేసి దాన్ని ఆరంభింపజేసిన మన జగిత్యాలకు సంబంధించి. అంటే కుకింగ్ గ్యాస్కు సంబంధించి కూడా, కుకింగ్ గ్యాస్కు సంబంధించి కూడా ఏదైతున్నదో 500 రూపాయల పైబడి ఏదైతే ఆర్థికంగా భారం అవుతే ఆ పై భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించే విధంగా మన పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే అమలు తేవడం జరిగింది. అంటే within 3 months, within 3 months. రుణమాఫీకి సంబంధించి కూడా అంటే వాస్తవంగా ఏదైతుందో ఏకమొత్తంగా రుణమాఫీ చేయటం అనేది కేవలం కాంగ్రెస్ పార్టీతో మాత్రమే మనకు సాధ్యమైంది. ఆనాడు కేంద్ర ప్రభుత్వం యూపీఏ ప్రభుత్వం ఏదైతుందో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ ఏదైతుందో ఎన్నికల్లో ఏ విధమైన వాగ్దానం చేయకున్నప్పటికీ కూడా వీళ్ళ దేశంలోని రైతాంగం అందరినీ కూడా రుణవిముక్తులు చేయాలనే భావనతోని ఏకమొత్తంగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. వీళ్ళు ఆనాటి నుండి ఈనాటి వరకు మధ్యలో మోడీ గారు ఏదైతుందో 10 సంవత్సరాల కాలం గడిచిపోయిందా. వాళ్ళు అప్పుడప్పుడు బీజేపీ నాయకులు కూడా మాట్లాడుతుంటే ఆశ్చర్యం కలుగుతుంది. వాళ్ళు ఏనాడు కూడా ఏదైతుందో రైతాంగానికి సంబంధించి రుణమాఫీ చేయాలనే ఒక ఆలోచన కూడా చేయలేదు, వాళ్ళు ఆలోచన కూడా చేయలేదని చెప్పంటాడు. ఇప్పుడు వాళ్ళు ఏంటి, ప్రధానమంత్రి కిసాన్ యోజన ఏదైతే ఉన్నదో రైతు ఎంత కమతం కలిగి ఉన్నప్పటికీ కూడా ఆ రైతుకు వాళ్ళు ఒనగూర్చే లబ్ధి ఎంత, 6,000 రూపాయలు మాత్రమే. ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఒనగూర్చేటువంటి రాయితీ ఎంత కమతం ఉన్నప్పటికీ 10 ఎకరాలు ఉన్నా కానీ ఆ రైతుకు ఒనగూర్చే లబ్ధి 6,000. అది 3 విడతలుగా, అది కూడా 3 విడతలుగా. ఇక బీఆర్ఎస్ పార్టీకి వస్తే మనకు తెలియంది కాదు.
జిల్లా కేంద్రంలోని ఈవీఎం గోదాం కేంద్రాన్ని తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. జగిత్యాల పట్టణంలోని ప్రధాన ఎన్నికల అధికారి ఆదేశానుసారం సోమవారం ఉదయం 11:30 గంటల ప్రాంతంలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత, ఆర్డీఓ మధుసూదన్, ఎన్నికల సూపరింటెండెంట్, తహసీల్దార్లతో కలిసి ధరూర్ క్యాంప్ హౌసింగ్ కాలనీ సమీపంలోని ఈవీఎం గోడౌన్ను తనిఖీ చేశారు. ఈవీఎంల భద్రత ప్రతి నెల చేసే తనిఖీలో భాగంగా పరిశీలించడం జరిగిందని కలెక్టర్ సత్యప్రసాద్ ఈ సందర్భంగా ఒక ప్రకటనలో వివరించారు.
పట్టణంలోని 4వ వార్డు, 3వ వార్డులో పలు అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే సంజయ్ కుమార్. జగిత్యాల పట్టణంలోని 4వ వార్డులో 20 లక్షల రూపాయల నిధులతో, 3వ వార్డు నాగేంద్ర నగర్లో 20 లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు సోమవారం మధ్యాహ్నం 1:30 గంటల ప్రాంతంలో MLA doctor Sanjay Kumar, municipal chairperson Shrimati Adavala Jyothi లక్ష్మణ్తో కలిసి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ పట్టణంలో 1 కోటి 50 లక్షలతో పనులు జరుగుతున్నాయని అన్నారు. ప్రతి వార్డులో దాదాపు 100 మంది నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయడం జరిగిందని, 36 కోట్ల రూపాయల నిధులతో పట్టణ ప్రజలకు మంచినీటి సరఫరాకు పనులు జరుగుతున్నాయని వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్తో పాటు మున్సిపల్ కమిషనర్ చిరంజీవి, మున్సిపల్ మాజీ చైర్మన్ గిరి నాగభూషణం, స్థానిక కౌన్సిలర్లు క్యాదాస్ నవీన్, చదువుల తిరుపతమ్మ, నారాయణ రెడ్డి, పొంబల రామ్కుమార్, క్యాదాస్ నాగయ్య, గుమ్మడి సత్యంతో పాటు పలువురు పాల్గొన్నారు.
వార్డులో 20 లక్షలతో సీసీ రోడ్డు కార్యక్రమానికి విచ్చేసిన మన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, చైర్మన్ మేడం గారికి, వైస్ చైర్మన్ గారికి, గిన్నాభూషణం బాబు గారికి, నా తోటి కౌన్సిలర్లకు, నా వార్డు ప్రజలకు అందరికీ పేరు పేరు నమస్కారం.
ఈరోజు మూడో వార్డుకి భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, అలా మరి ఈ వార్డుకి సంబంధించింది ఈరోజు 20 లక్షలతోటి భూమి పూజ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
కమిషనర్ గారు, కొంచెం ఇక్కడ కొన్ని సమస్యలు నేను వినాలి.
ఒకటి సీసీ డ్రైను, ఇంకొకటి సీసీ రోడ్ ఉన్నది. ఎందుకనంటే మరి వార్డుకు చూసుకుంటే కొత్త కొత్తగా ఎక్స్టెండ్ అవ్వుకుంటూ పోతుంది, పెరుగుతుంది వార్డు. కాబట్టి దీనికి ఎన్ని డబ్బులు పెట్టినా ఎన్ని కేటాయించినా తక్కువనే అవుతుంది. సో ఇప్పటికే 81 లక్ష రూపాయల పనులు అయిపోయినాయి ఆల్మోస్ట్.
4 లైన్ల రోడ్డు ఎట్లయితే చలిగల దిక్కు మనం వేసినాం, అది కేంద్ర ప్రభుత్వ నిధులతోటి నేను తెచ్చింటి. అట్లనే తిప్పనపేట దిక్కు కూడా వేయాలి, చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పి అది కూడా ఎండార్స్మెంట్ అయింది. అక్కడి నుంచి లెటర్ కలెక్టర్ దగ్గరికి వచ్చింది. వచ్చిన లెటర్లో చాలా స్పష్టంగా ఉన్నది, గౌరవ పార్లమెంటు సభ్యులు అరవింద్ గారు మరియు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు రిప్రజెంట్ చేసిండ్రని చెప్పి. ఏదో ఒకటి ఫోటోలు దిగచ్చుడే కాదు, ఆల్రెడీ పనులు ముందడుగు సాగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ ఇక్కడ యంగ్ ఇండియా అది జగిత్యాలకు ఇవ్వడం జరిగింది. డబల్ బెడ్రూమ్ ఇండ్లు కొంత అసంపూర్తిగా ఉంటే మళ్ళీ పాత బకాయిలు 31 కోట్లు చెల్లిస్తూ, పాత బకాయిలు 31 కోట్లు చెల్లిస్తూ కొత్తగా మళ్ళీ 35 కోట్లతో ఆడ పనులు స్టార్ట్ అయిపోయింది. అదే కాకుండా జగిత్యాల పట్టణానికి సంబంధించిన రోడ్లకు మూర్లకు సంబంధించిన నిధులు దాదాపు 10 కోట్లు పెండింగ్ ఉండే, అవన్నీ కూడా రిలీజ్ చేయించినాం. రిలీజ్ చేయించి ఇప్పుడు మళ్ళీ 25 కోట్లతోటి పనులు మొదలుపెట్టినామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అతి త్వరలోనే ఇంకా 20 లక్షల పనులు, 25 లక్షల పనులు కూడా ఈ వారం 10 రోజుల్లోనే ఈ 4వ వార్డులో మొదలుపెట్టిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇంకా ఉదయాన్నే వచ్చినా కానీ చలికాలం మా అక్క చెల్లెళ్ళు, అమ్మలు, పెద్దలు, మా సదర్స, మా మైనార్టీ సోదరులు అందరూ కూడా వచ్చారు. అందరు కూడా పేరు పేరున నా పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ప్రజావాణి అర్జీలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలి. ప్రజావాణి ఫిర్యాదులు 42. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే సమస్యలకు అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు పరిష్కార మార్గం చూపాలని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత గౌతమ్ రెడ్డితో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వారితో మాట్లాడుతూ సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఎన్నో కష్టాలకు వచ్చి వస్తారన్నారు. అధికారులు వారి వారి శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటుగా సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. అర్జీలను పెండింగ్లో పెట్టకుండా ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. కాగా ప్రజావాణి కార్యక్రమానికి మొత్తం 42 ఫిర్యాదులు, వినతులు వచ్చాయని, వాటిని వెంటనే సంబంధిత అధికారులను పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా ఆర్డీఓలు మధుసూదన్, దివాకర్ రెడ్డి, కలెక్టరేట్ ఏవో హనుమంతరావు, వివిధ జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ సూపరింటెండెంట్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. జిల్లా ఆర్టీఏ కార్యాలయంలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవం సడక్ సురక్ష అభియాన్ జాగ్రత్త కార్యక్రమం పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల జిల్లా ఆర్టీఏ కార్యాలయంలో తాటిపల్లిలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవం 2025 సడక్ సురక్ష అభియాన్ జాగ్రత్త కార్యక్రమం సోమవారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ పాల్గొని వాహనదారులకు రోడ్డు ప్రమాదాలు, వాటి నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో డిటిఓ శ్రీనివాస్తో పాటు ఎంవీఐ వెంకన్న, ఏఎంవీఐ రామారావు తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు ప్రమాదాల నివారణలో నా వంతు బాధ్యత నేను నిర్వహిస్తాను. వెళ్ళేటప్పుడు హెల్మెట్ తప్పకుండా ధరిస్తాను.
ఈ మధ్యకాలంలో 4 లైన్ అయింది, హైదరాబాద్ పోతుంటే ప్రతి వాళ్ళు రైట్ సైడే పోతుంటారు. ఎంత హారన్ కొట్టినా కదలరు. మేము మా కారు ఓవర్టేక్ చేయాలంటే లెఫ్ట్ సైడ్కి ఓవర్టేక్ చేసి అవుతుంది. మీరు కావాలంటే ఒక వీడియో కెమెరా పెట్టి మా ఎంవీఐ గారిని, డిటిఓ గారిని తీయమని 100 బండ్లు ఓవర్టేక్ చేస్తే 80 బండ్లు అట్లా ఓవర్టేక్ అవుతుంది. మీరు కూడా అబ్జర్వ్ చేస్తారు. అది మరి అది ఆ రూల్ ఎవరు చెప్పారు ఏంది ఇది ఎక్కడ నేను ఏడే రోడ్డు మీద చూడం మనం. జగిత్యాల కరీంనగర్లో అన్ని బస్సులు లారీలు అన్నీ డివైడర్ పట్టుకుని పోతుంటాయి. దాన్ని ఓవర్టేక్ చేయాలంటే మేము ఖాళీ పక్కన పోవాలి. ఇది ఈ రకంగా మరి నిబంధనలు మనమే ఉల్లంఘించి యాక్సిడెంట్లు పాలవుతాయి. ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. ఇవన్నీ కూడా తెలిసినే.
ఈ నిబంధనలు మనం సరిగా పాటించినట్టయితే మన ప్రాణాలు కాపాడుకోవచ్చు, అంగవైకల్యం రాకుండా చూసుకోవచ్చు. మరి ప్రభుత్వం నిబంధనలు పెట్టడంతో పాటు ఇలా జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవం పెట్టింది. మొన్ననే రోడ్ సేఫ్టీ సెల్ మీటింగ్ కూడా జగిత్యాల జరిగింది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారు, ఈ ఆర్ఎండ్బి వాళ్ళందరూ వచ్చారు. దాంట్లో మినిట్స్లో అది కూడా రాయించిన నేను. ఎట్లయితే చలిగల దగ్గర 4 లైన్లు అయిందో తిప్పనపేట కూడా చేయాలి, లేకపోతే యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి, ఈ బైపాస్ అయ్యే వరకు ఎప్పుడవుతుందో అని చెప్పి మినిట్స్ అంటే అలా మీటింగ్లు ఏమేమి జరిగినాయి రాసుకుంటారు. వాళ్ళు రాయించి ఢిల్లీ దాకా పంపించాం. మనకు ఈ పీడీ నేషనల్ హైవే జాతీయ రహదారులు మంచిర్యాల ఉంటారు, అజయ్ గారు మొన్న వచ్చిపోయారు, పర్సనల్ ఇద్దరం కూడా కలిసాం. అంటే ఢిల్లీ దాకా కూడా కాకుండా ఇక్కడ కూడా నేను మా వంతుగా ప్రయత్నాలు చేస్తున్నాం. ప్రజాప్రతినిధిగా మమ్మల్ని గెలిపించారు, అధికారులు మీకు చెప్తున్నారు. కానీ ఇవాళ మీడియా ద్వారా, ముఖ్యంగా మీడియా ద్వారా ప్రజలను కోరేది, అదేవిధంగా తల్లిదండ్రులు పిల్లలకు కూడా పదే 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 చెప్పాలి ఈ రోడ్ సేఫ్టీ ఎట్లా ఏంటిది అనేది. మరి ఈరోజు.